Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి. సరే బావా, నేను తర్వాత కాల్ చేస్తానని పెట్టేశాడు రవి. రవి రూమ్లో నుంచి ఆదిత్య చిన్ను రూమ్లో నుంచి వచ్చి చిన్ను పడుకోవడం చూసిన పక్కన కూర్చొని చేయి తీసి ముద్దు పెట్టుకున్నాడు ఆదిత్య. చిన్ను చేయిను విసురుగా పక్కకు లాక్కొని, ఆది ప్లీజ్ వెళ్ళు నీ రూమ్కి, తను డిస్టర్బ్ చేయకు, తన మైండ్ చాలా డిస్టర్బ్గా ఉంది అంది ఉషా. నో మామ్, మీరు వెళ్ళండి, నేను చిన్నును వదలను అన్నాడు ఆదిత్య. ఎంత చెప్పినా వినని ఆదిత్య మొండితనాన్ని తెలిసినా కూడా ఎందుకో చిన్నుని వదలాలనిపించటం లేదు ఉషకి. సైలెంట్గా కూర్చుంది. బెడ్ రెస్ట్కి ఆనుకొని చిన్నుని తీసుకొని తన గుండెల మీద పడుకోబెట్టుకొని జో కొడుతున్నాడు ఆదిత్య. ఎవరు ఆ రూమ్లో లేనట్టు వాళ్ళిద్దరే ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు ఆదిత్య. ఆది అని ఉష, అన్నయ్య అని అరుణ్ పిలుస్తున్నా పట్టించుకోకుండా చిన్నుని చూసుకుంటూ తన లోకంలో తనున్నాడు. ఇంకా ఎంత చెప్పినా వినడు అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. బుజ్జి సారీరా, నిన్నెవరైనా చిన్న మాట అంటే నా వల్ల కాదు, అలాంటిది నాని నిన్ను కొట్టింది అనగానే I can't బుజ్జి, వీళ్ళందరికీ దూరంగా తీసుకెళ్ళిపోవాలని ఉంది, నువ్వు నేను మట్టుకే ఉండాలని ఉంది నాకు అంటూ చిన్నుని చూస్తూ ఉండిపోయాడు ఆదిత్య. ఇక్కడ రేపల్లెలో రామ్మోహన్ రావుకి గుండెల్లో తెలియని బాధ మొదలైంది. అనవసరంగా తీసుకెళ్లి చిన్నుని అక్కడ పెట్టాను అని, తను ఇక్కడ చదువుకుంటాను అన్నప్పుడు వదిలేయాల్సింది అని బాధపడుతున్నాడు రామ్మోహన్ రావు. భర్త ఫోన్లో మాట్లాడుతున్నప్పుడే విన్న జానకి కాల్ అయిపోయిన తర్వాత చెబుతానని చూస్తూ ఉంది. ఎంతకీ చెప్పకుండా తనలో తానే బాధపడటం చూసి వెంటనే టీ కలుపుకొని తీసుకువచ్చి అడిగింది, ఏమైందండి, చిన్ను బాగుందా అని. బాగుంది అని అక్కడ జరిగిన విషయం అంతా వివరించాడు. అంతా విన్న జానకి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. తన పెద్దమ్మ గురించి బాగా తెలుసు. జానకి డబ్బుకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. అలాగే చిన్నుని చూసినా కూడా చిన్నప్పటి నుంచి నచ్చదు అమ్మకైతే వెళ్ళి చిన్నుని తీసుకొచ్చుకుందామా అని అడిగింది జానకి. ఇప్పుడు చిన్నుని తీసుకొస్తే పంతాలకు పోయినట్టు ఉంటుంది అని తనలో తానే బాధపడ్డాడు రామ్మోహన్. ఒకసారి చిన్ను తల్లితో మాట్లాడదామని అడిగింది జానకి. తను పడుకొని ఉంటుంది, లేచిన తర్వాత మాట్లాడదాం అని చెప్పాడు రామ్మోహన్ రావు. గారికి ఆస్తి బాగానే ఉంది. కానీ తన చెల్లెలతో తనతో పాటు ఆస్తిలో సగభాగం ఉంది అని చెప్పి రాసిచ్చాడు. ఎక్కడ అత్తగారింట్లో తక్కువ అవుతుందో అని కాంతంబామ్మ ముందు నుంచే స్వార్థపరురాలు. రవి ఉషది లవ్ మ్యారేజ్ అయినా కూడా సగం ఆస్తి రాసిచ్చాడు రామ్మోహన్ రావు. ఇప్పుడు అదే ఆస్తి తన కూతురికి లేనందువలన మాటలు పడాల్సి వస్తుందని బాధపడుతున్నాడు రామ్మోహన్ రావు. ఇక్కడ బెంగళూరులో అరుణ్కి చాలా బాధగా ఉంది చిన్నుని తలుచుకుంటే, అనవసరంగా తాను వల్ల బ్లేమ్ అయింది అని.
సిరితో మాట్లాడి కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే తన మనసుకి కొంతసేపు డైవర్ట్ అవుతుందని సిరికి కాల్ చేశాడు అరుణ్. బయటకు వెళదాం ఎక్కడికైనా అని. సిరి కూడా ఓకే చెప్పింది. అన్నట్టుగానే సిరిని పికప్ చేసుకొని కాఫీ షాప్కు వెళ్ళారు. జరిగిన విషయం చెప్పకుండా కొంచెం అనీజీగా ఉంది అన్నమాటకే చెప్పాడు అరుణ్. ఆపోజిట్లో కూర్చొనిన్న సిరి తన పక్కన కూర్చోబెట్టుకొని కొంచెం సేపు డైవర్ట్ అయ్యాడు తన మాటల వల్ల అరుణ్. అనన్య ఏం చేస్తుంది అని అడిగింది సిరి. ఇంట్లో ఉంది, అన్నయ్య ఉన్నాడు కదా అని చెప్పాడు అరుణ్. మీ అన్నయ్యకి చాలా ఇష్టం కదా అనన్య అంటే అంది సిరి. ఇష్టం కాదు పిచ్చి అని చెప్పొచ్చు అన్నాడు అరుణ్. చిన్నప్పటి నుంచే కదా అని అడిగింది సిరి. లేదు, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను వాడి పిచ్చిని. అయినా వాళ్ళ గురించి మాట్లాడేదానికి రాలేదు నేను, మన గురించి మాట్లాడుకుందాం అని చెప్పాడు. హో, ఏం మాట్లాడాలి అని అడిగింది సిరి. నవ్వుతూ ఏమైనా మాట్లాడొచ్చు, ఏమైనా ఇవ్వొచ్చు అని చెప్పాడు. అవునా, ముందే చెప్పొచ్చు కదా ఇచ్చేదాన్ని అంది సిరి. అవునా, అయితే ఇప్పుడు ఇవ్వు అని ముందుకు వెళ్ళాడు అరుణ్. మూతి మీద ఒకటి కొట్టి చాలా సరిపోయిందా అని అడిగింది సిరి. నిన్ను నన్నే కొడతావే అని చెప్పి చేయి మెల్లపెట్టుకుని తిప్పి దగ్గరికి ఆనించుకొని ఇప్పుడు ఇవ్వు అన్నాడు అరుణ్. సిరి నవ్వుతూ బుగ్గ మీద ముద్దిచ్చి ఇప్పటికి చాలే అంది. హే, ఇంత ముందు కూడా ఇదే డైలాగ్ వేశావు నువ్వు, మార్చవా అన్నాడు అరుణ్. హహహ అని నవ్వుతూ టూ ఇయర్స్ మార్చను, సేమ్ డైలాగ్ రిపీట్ అవుతుంది అంది సిరి. అవునా, సేమ్ డైలాగ్ రిపీట్ అవుతుందా అంటూ హగ్ చేసుకున్నాడు అరుణ్. ఇది కాఫీ షాప్, అందరూ మన్నే చూస్తుంటారు, వదులు అరుణ్ అంది సిరి. అయితే ఎవరు చూడకపోతే ఓకేనా అంటూ దా రైడ్కెళ్దాం అని సిరిని తీసుకొని వెళ్ళాడు అరుణ్. సిరితో టైం స్పెండ్ చేయడం వల్ల కొంచెం రిలాక్సింగ్గా ఉంది అరుణ్కి. అలా కొంచెం సేపు తిరిగి తనని డ్రాప్ చేసి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చాడు చిన్నుకి. ఇంటికి వస్తూనే చిన్ను రూమ్లోకి వెళ్ళాడు అరుణ్. అరుణ్ బయటకు వెళ్ళేటప్పుడు ఎలా అయితే ఉన్నారో సేమ్ అదే పొజిషన్లో ఉన్నారు ఆదిత్య, చిన్ను. డోర్ సౌండ్ విని కళ్ళు తెరిచి చూశాడు ఆదిత్య. ఏంటి అన్నట్లు కనుబొమ్మలు రైజ్ చేసి చూశాడు. నీకు చెప్పాలా అని చిన్ను పక్కన కూర్చున్నాడు అరుణ్. చిన్ను అని మెల్లగా తట్టి లేపాడు అరుణ్. తనని డిస్టర్బ్ చేస్తుంటే ఆదిత్యకి కోపం వస్తుంది. రేయ్, నీ నీకు కదా చెప్పాను తను డిస్టర్బ్ చేయొద్దని అరిచాడు ఆదిత్య. ఆదిత్య అరుపులు విని చిన్ను లేచింది నిద్ర. ఎందుకు అరుస్తున్నాడో అని అయోమయంగా చూస్తూ సాయంత్రం జరిగిన గొడవ గుర్తుకు వచ్చి సైలెంట్గా కూర్చుండిపోయింది చిన్ను. తన చేతిలోని ఐస్ క్రీమ్ చిన్ను చేతికిచ్చి తిను అని చెప్పాడు. వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది చిన్ను.
హే ఇది నీ ఫేవరెట్ ఐస్ క్రీమ్ నాకు తెలుసు నువ్వు గాని తినకపోతే నేను తినేస్తాను అంటూ కప్ ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేశాడు అరుణ్. అరుణ్ ఐస్ క్రీమ్ ఎక్కడ తినే అయిపిచ్చేస్తాడా అని చిన్ను లాక్కునింది అరుణ్ చేతిలోని ఐస్ క్రీమ్. చిన్ను ఎక్కడ అరుణ్ ఎంగిలి చేసిన ఐస్ క్రీమ్ తింటుందేమోనని ఆదిత్య లాక్కొని తిన్నాడు. ఇద్దరు ఆదిత్య వైపు గుర్రుగా చూస్తున్నారు. చూసింది చాల్లే ఇప్పుడు తిను అని ఇచ్చాడు ఐస్ క్రీమ్ చిన్నుకి. రెండు స్పూన్లు తినగానే ఇచ్చేయటంతో ఎందుకు అన్నట్లు కన్ఫ్యూజన్లో చూస్తుంది చిన్ను. అరుణ్కి అర్థమైంది వాళ్ళన్న ప్రొసెసివ్నెస్. అప్పుడు చూ ఇప్పుడు చూడు మళ్ళీ అని చిన్ను చేతిలోని ఐస్ క్రీమ్ తీసుకోవాలనుకున్నాడు అరుణ్. అది గమనించిన ఆదిత్య ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి చిన్ను చేతిలోని ఐస్ క్రీమ్ తీసుకొని గబగబా తినిపించేశాడు చిన్నుకి. చిన్ను రియాక్ట్ అయ్యే అయ్యే చిన్ను రియాక్ట్ అయ్యే లోపలే ఐస్ క్రీమ్ కూడా అయిపోవటంతో షాక్ అయింది చిన్ను. అది చూసిన అరుణ్కి నవ్వు ఆగలేదు. ఆదిత్య వైపు గుర్రుగా చూస్తూ ఉంది చిన్ను. ఏంటి అలా చూస్తున్నావు, గుడ్లు బయటికి వస్తాయి ఇలా చూస్తే అన్నాడు ఆదిత్య. ఐస్ క్రీమ్ని నిదానంగా ఆస్వాదిస్తూ తినాలి, ఇలా ఎవరైనా తింటారా అంటూ అరుణ్ వైపు చూస్తూ నాకు ఇంకా కావాలి బావా అడిగింది చిన్ను. ఇంకా తెస్తాను, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఐస్ క్రీమ్ తిని డిన్నర్ స్కిప్ చేస్తావు నాకు తెలుసు, సో డిన్నర్ చేయి. ఇది ఇలా ఉండగానే ఉష కిందకి వెళ్ళిన తర్వాత నేరుగా రవి రూమ్కి వెళ్ళి ఆలోచిస్తూ పడుకుండిపోయింది. చిన్ను విషయంలో జరిగింది చాలా బాధగా ఉంది ఉషకి. ఎవరిని ఏమనలేని పరిస్థితిలో ఉంది తను. ఉష తనలో తాను బాధపడటం చూసిన రవి, ఉషాని బాధ నాకు అర్థమవుతుంది, కానీ నాకు ఈ విషయంలో లాక్ చేయాలని లేదు. అలాగే నువ్వు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేసి పిల్లల్ని కూడా కిందకి పిలుచుకొని రా. ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న విషయంలో గొడవలు కంపల్సరీగా వస్తాయి, పిల్లల మనసులో చెడుగా ప్రొటేట్ అవుతాయి. సో అందరం కలిసి డిన్నర్ చేద్దామని చెప్పాడు రవి. ఉషకైతే బాధగా ఉంటుంది కదా, ఎంతైనా అన్న కూతురు. సరే అని చెప్పి వెళ్ళింది. రవికి తెలుసు వాళ్ళ అమ్మ ఈ విషయం కూడా పెట్టుకుని గోల చేస్తుందని. అలాగే ఆదిత్య అన్న అమ్మకి చాలా ఇష్టం. ఆదిత్య తను ఎక్కడ అవాయిడ్ చేస్తున్నాడో అనిపిస్తే తిరిగి చిన్ను మీదకి విరు విరుచుకుపడుతుంది తనమ్మ. పైన ఏం చేస్తున్నారు చూద్దాం. తిరిగి వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ గురించి పో మాట్లాడుకోవటం చూసి ఇప్పుడు తిని చాలేదా మళ్ళీ అడుగుతున్నావు, ఈ రోజుకి ఇది చాలు అని చెప్పాడు ఆదిత్య. తన మాటలని అస్సలు పట్టించుకోకుండా బావ నేను వెళ్తున్నాను కిందకి అని చెప్పి కిందకి వెళ్ళిపోయింది చిన్ను. తనకి చెప్పి వెళ్ళటంతో అరుణ్కి నవ్వు వస్తుంది. ఆదిత్యను చూసి దీనికి బాగా సెకలు ఎక్కువయ్యాయి అంటూ ఆదిత్య కూడా వెనకాలే వెళ్ళబోయాడు. హలో అన్నయ్య నువ్వు ఎక్కడికి? తను అమ్మ దగ్గ తను అమ్మ దగ్గరికిలే వెళ్ళేది, నువ్వు రా ఇటు అని చేయి పట్టి లాగి బెడ్ బెడ్ మీద కూలవేశాడు అరుణ్. రే అంటూ కడుపులో పంచ్ ఇవ్వగానే చూశాడు ఆదిత్య. సెకండ్స్లోనే రియాక్ట్ అయి అరుణ్ తప్పుకున్నాడు పక్కకి. ఏంటి ఇంత చిన్న విషయానికి కోపమే అని నవ్వుతూ చిన్న చిన్న విషయాల్లో కోపం తగ్గించుకో అన్నయ్య అంటూ ఆదిత్యని హగ్ చేసుకొని నాకు నువ్వెంతో అనన్య కూడా అంతే అన్నయ్య. తను హర్ట్ అవుతుంటే నేను చూడలేకపోతున్నాను. తెలిసి తెలియక నీ వల్ల కూడా తను చాలా హర్ట్ అవుతుంది. నాకు తెలిసి అనన్య కూడా ఈరోజు జరిగిన గొడవని ఖచ్చితంగా మర్చిపోతుంది. తనకి ఫ్యామిలీ వాల్యూస్ చాలా బాగా తెలుసు అన్నయ్య. నువ్వు కూడా వదిలేసేయ్ ఈ విషయాన్ని, నిదానంగా మనం నానికి అర్థమయ్యేలా చెప్దాం అని చెప్పాడు అరుణ్. హలో ఏంటి నేను నీకు అన్నయ్యని కానీ నువ్వు నాకు కాదు అంటూ నాకు ఈ విషయం లాక్ చేయాలని లేదు. కానీ చిన్ను విషయంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నేను నానితో ఖచ్చితంగా ఈ విషయం గురించి మాట్లాడతాను అంటూ ఇద్దరు స్మైల్ ఇచ్చుకున్నారు. కిందకి వెళ్ళిన చిన్ను అసలు ఏమి జరగనట్టు ఉష దగ్గరికి వెళ్ళి అత్త ఏం చేస్తున్నావు, నీకు నేను హెల్ప్ చేయనా అంటూ అత్త కట్ చేస్తున్న కూరగాయలు తీసుకొని కట్ చేస్తుంది చిన్ను. ఓయ్ నువ్వెందుకు వచ్చావు కిందకి, నేను చేసుకుంటాలే ఇవ్వు అంది ఉష. హలో మేడం, మాకు వంట రాకపోయినా హెల్పింగ్ చేయడం వచ్చు అంటూ కట్ చేసి ఇచ్చింది కూరగాయలు. ఏం చేస్తున్నావు అత్త దీంతో స్పెషల్గా అంటూ మాట్లాడుతూ వంట కంప్లీట్ చేశారు ఇద్దరు. చేసిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది స్వయంగా అత్తగారిని పిలుచుకురావడానికి వెళ్ళింది ఉష. నేను కూడా మామయ్యని బావని పిలుచుకొని వస్తాను అత్త అంటూ వెళ్ళింది చిన్ను. అత్తగారిని పిలవడానికి వెళ్ళిన ఉషని చూస్తూ ఏమ్మా ఇంత టైం అయింది, సాయంత్రం నుంచి నా మొహాన టీ నీళ్ళు పోయలేదు, ఇప్పుడు పిలవడానికి వచ్చావా అంటూ దెప్పి పొడిచింది బామ్మ. తన అత్తగారి గురించి తనకు తెలిసిన విషయమే కదా, సాయంత్రం నుంచి తలనొప్పితో పడుకుని పోయాను అత్తమ్మ, ఇప్పుడే లేచి డిన్నర్ కంప్లీట్ చేసి మిమ్మల్ని పిలవడానికి వచ్చాను, రాండి భోజనం చేసి టాబ్లెట్ కూడా వేసుకోవాలి కదా మీరు అంది ఉష. ఆ ఇప్పుడు గుర్తొచ్చిందా అత్తగారు టాబ్లెట్ వేసుకోవాలని అంటూ తిప్పుకుంటూ బయటకు వచ్చింది బామ్మ. ఈవిడితో ఏం మాట్లాడినా తలకాయ నొప్పి నాకు అని అంటూ తల కొట్టుకోలేక వెనకాలే వచ్చింది ఉష కూడా. బామ్మ రూమ్లో నుంచి బయటకు రావటమే ఆదిత్య అరుణ్ ఒకేసారి పైనుంచి రావటం చూసి చిన్ను కూడా వాళ్ళతో ఉంటే తన అత్తగారు మళ్ళీ ఏమన్నా అంటారేమో అని భయపడింది ఉష. అది ముందే ఊహించిన చిన్ను ఆదిత్య అరుణ్కి చెప్పి మీరు కిందకు వెళ్ళండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి వాష్రూమ్లోకి దూరింది. ఓకే అంటూ ఇద్దరు కిందకు వెళ్ళారు. పైకి వెళ్ళేటప్పుడు రవి కూడా చెప్పటంతో రవి కూడా ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తున్నాడు వీళ్ళ కోసం. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.